Varalakshmi vratham అయితే వచ్చేస్తుంది కదండి. అమ్మవారికి ఈ విధంగా అందంగా కాసుల మాల తయారు చేసి వేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పూజ ముందు రోజు ఈ విధంగా కాసుల మాల రెడీ చేసి పెట్టుకుంటే ఆ రోజు మంచిగా అలంకరించవచ్చండి. ఒక్కసారి ఈ కాసుల మాలను రెడీ చేసి పెట్టుకుంటే చాలు, ఎన్ని సంవత్సరాలైనా అలానే ఉంటుంది. ఫస్ట్ అయితే చిన్న టేప్ అయితే నేను తీసుకున్నాను. దాని లైన్ మీద మీ ఫోటోకి ఎంత సరిపోతుందో అన్ని కాయిన్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పెద్ద టేప్ తీసుకొని ఈ విధంగా కాయిన్స్ అయితే పెట్టుకోవాలండి. కాయిన్స్ అన్ని పెట్టుకున్నాక దానిపైన మళ్ళీ టేప్ వేసుకుంటే మనకి ఆ కాయిన్స్ అనేవి కదలకుండా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా టేప్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ లాకెట్లా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అక్కడ పెట్టి దానిపైన ఒక టేప్ అయితే వేసుకుంటే అది అలా ఫిక్స్ అయిపోతుందండి. తర్వాత గంధం కుంకుమతో అలంకరించుకుంటే మనకి కాసుల మాల అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా Varalakshmi vratham చేస్తే ఈ వీడియోని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.